సరే గురూజీ, కొంతమంది అంటే డైలీ మనకి నిత్య దీపారాధన చేస్తుంటారు, కానీ తెలుసో తెలియక కొన్ని తప్పులు అయితే చేస్తుంటారు. అసలు దీపారాధన ఏ విధంగా చేయాలి గురువు గారు? అంటే మనకి చెప్తుంటారు కదా, ఇంటికి దీపం అనేది ఆ హస్బెండ్ పెడితే, అబ్బాయి పెడితే మంచి జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం జరుగుతుంది అంటారు కదా, అది నిజమేనా గురువు గారు?
దీపారాధన అనేటువంటిది ఇంటి యజమానే చెయ్యాలి.
ఉమ్,
దీపారాధన చెయ్యటానికి కావాల్సినటువంటి వస్తువులు కానీ, దీపం సెమ్మలు కడగటము కానీ, అందివ్వటము కానీ భార్య వంతు, ఇంట్లో ఇల్లాలి వంతు. ఎప్పుడూ కూడా ఇంటి యజమానే ఇంట్లో పూజ అనేటువంటిది చెయ్యాలి. చేస్తే ఆ యజమానికి ఆ స్త్రీమూర్తి ఇంటి ఆవిడ అన్నీ కూడా సమకూర్చటం అనేటువంటిది శాస్త్ర సాంప్రదాయం, ఇది శాస్త్రంలో ఉండేటువంటిది. అయితే ఇక్కడ దీపారాధన అనేటువంటిది చేసే విషయంలో ప్రతి వాళ్ళము ఏమనుకుంటున్నాము అంటే, ఈ చేసేటప్పుడు కూడా చిన్న చిన్న తప్పులు మీరు అన్నట్టుగా దొర్లుతూ ఉంటాయి.
ఉమ్,
ఎందుకు దొర్లుతాయి అంటే, దీపారాధన లోపలికి వెళ్ళంగానే ముందు అంటే ఒక ఒక గుడిలాగా ఒక ఇది పెట్టుకున్నారనుకోండి ఇంట్లో, అంటే దేవుడి పూజా మందిరం అనేది ఉంది అన్నప్పుడు, పూజా మందిరము ఉండేటువంటి వాళ్ళు అయితే గనక ముందు లోపలికి వెళ్ళిన తర్వాత దర్భపొరక అని వచ్చేది గతంలో.
ఉమ్,
ఇప్పుడు దర్భపొరకలు ఎక్కడ దొరకటం లేదు. అలాగని ఏ పొరకంటే తీసుకుపోయి లోపల ఊడ్చడం కరెక్ట్ కాదు. ఒక గుడ్డ అనేటువంటిది పెట్టుకుని దాన్ని జాగ్రత్తగా కిందంతా కూడా శుభ్రముగా ఊడ్చేసి ముందు ఒక ఆసనం వేసుకుని అక్కడ కూర్చొని నిర్మాల్యము అనేటువంటివి ఉంటాయి.
ఉమ్,
ముందు ఆ నిర్మాల్యము అనేటువంటిది అంతా కూడా తివ్వాలి. తీసిన తర్వాత దీపారాధన సెమ్మెలు శుభ్రముగా తుడవాలి. అందులో ఉండేటువంటిది నూనె మిగిలిన, ఒత్తులు మిగిలిన అవన్నీ కూడా తీసి పక్కకు పడేసి సెమ్మెలను శుభ్రముగా తుడిచి ఆ సెమ్మెలు అక్కడ పెట్టేసి ముందు నూనె పోసి ఒత్తులు వేసి దీపారాధన అగరబత్తీలు వెలిగించుకొని అగరబత్తీల ద్వారా వెలిగించటం అనేటువంటిది శ్రేయోదాయకమైన విషయం. ఆ తర్వాత దీపానికి ఒక ఐదు చోట్ల కానీ మూడు చోట్ల కానీ గంధము కుంకుమ అనేటువంటిది దీపానికి పెట్టి ముందు దీపము జ్యోతి పరబ్రహ్మ అనేటువంటి విషయముగా దీపానికి మొదట నమస్కారం చేసుకోవాలి. ఎందుకు దీపారాధన చేయటం? ఇది చేసిన తర్వాత మామూలుగా దీపారాధన అయిన తర్వాత స్వామివారికి మళ్ళీ మనం కొత్తగా పుష్పాదులు అవి పెట్టి మనము వెలిగించినటువంటి అగరబత్తీలు అప్పుడు తిప్పి మనలో ఉండేటువంటి కోరికలన్నీ కోరుకోవటం చేయటము సహజం, సర్వసాధారణం.
ఉమ్, అవును.
ఇది చేయవలసినటువంటి విధానం. దీపారాధన ఎందుకు చేస్తున్నాము?
అంటే మనకు చైతన్యము అనేటువంటిది దీపము ద్వారా మనలోని చైతన్యము, మనలో ఉండేటువంటి అజ్ఞానాంధకారాన్ని పోగొట్టుకోవటానికి మనం వెలిగిస్తాం. ఒకరోజు వెలిగిస్తే చాలు కదా గురువు గారు, మనం జ్ఞానులము తెలుస్తుంది కదా, రోజు వెలిగించాల్సిన పని ఏమిటి అంటే ఈ దీపము అనేటువంటిది అగ్ని ద్వారానే మనకు సంస్కారం. రోజు హోమాలు చేయలేం కదా మనం ఇంట్లో.
అవును.
నిత్యాగ్నిహోత్రము చేసేటువంటి మహానుభావులు, మహనీయులు, వేద పండితులు వాళ్ళు చేసేది చేస్తారు. అయినా నిత్యము వంట ఎలా అయితే మనకు వెలగటానికి ఎప్పుడైతే ప్రతి స్త్రీమూర్తి వంటింట్లో అగ్ని అనేటువంటిది వెలిగిస్తుందో, స్టవ్ అనేటువంటిది వెలుగుతుందో, దానికన్నా ముందర సూర్యోదయాత్ పూర్వము దేవుడి యొక్క స్థానములో ముందు దీపారాధన అనేటువంటిది అగ్ని వెలగాలి. ఈ అగ్ని ఎప్పుడైతే ఇక్కడ దీపారాధన అని వెలుగుతుందో మనలో ఉండేటువంటి ఇప్పుడు ఈ చేయబోయేటువంటి కార్యక్రమము సాయంకాలము వరకు, రాత్రి వరకు కూడా, మళ్ళీ రేపు పొద్దున వరకు మనకు యోగవంతముగా మేలు జరగటానికి ఈ దీపం అనేటువంటిది, ఈ వెలుగు మనకు పనిచేస్తుంది. ఈ వెలుగు మన ఇంట్లో నెగటివిటీ ఉండేటువంటిదంతా పోగొట్టడానికి మేలుగా మేలవుతుంది. ఆ దీపారాధన ద్వారా వచ్చేటువంటి పొగ ఏదైతే ఉంటుందో అది ఆ ఇంటికి మేలు చేయటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. అందువలన దీపారాధన. ఇంకొకటి ఏమిటి, మన కర్తవ్యము. మనకు ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి, మన ఇంటి దేవుడికి, మన కులదైవానికి మనము దీపారాధన అనేటువంటిది పెట్టుకోవటం. కులదైవం ఎక్కడో ఉంటాడు ఒక ఊర్లో, ఫలానా ఊర్లో.
అవును.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడు అనేటువంటి వాళ్లకు ఇక్కడ వీధిలో ప్రతి చోట ఎంతమంది వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉండినా తిరుమలకు పోవాలా అనే ఒక ఆకాంక్ష ఉంటుంది. ఎందుకు? అది ప్రధానము కాబట్టి. మిగతాటివన్నీ అప్రధానమా అంటే కాదు. కానీ మూలదేవతను నమస్కారం చేసుకోవటం ఒక సాంప్రదాయం కదా, వెళ్ళాలి కదా, ఆ కోరిక ఉంటుంది కదా.
అవును.
ఎప్పుడైతే ఇంటి దే అలా ఇంటి దేవుడు ఎక్కడో ఉంటాడు. కానీ మన ఇంట్లో మనము ఆచారము ప్రకారముగా మనము ఎప్పుడైతే మన ఇంటి దేవుడికి మనము దీపారాధన అనేది చేసుకుంటున్నామో ఆ దీపారాధన వలన మన ఇంటి దేవుడు మనకు మన వంశపారపర్యము మేలు చేసేదానికి మేలు, మన పిల్లల యొక్క భవిష్యత్తు దశ దిశలా వ్యాప్తమై వాళ్లకు తేజోవంతముగా వాళ్ళు చదువుకోవడానికి కానీ, మంచి ఉద్యోగాలు రావటానికి కానీ, సత్సంతానము కోసము కావచ్చు, వాళ్లకు ఒక మంచి ప్రక్రియ, ఒక నడవడిక అనేటువంటిది ఏర్పడటానికి మనము దీపారాధన చేస్తున్నాం. మన కోసం మనం దీపారాధన చేయడం లేదు.
మన సంతానం మన తర్వాత తరం వాళ్ళు బాగుండడం కోసమని మనం దీపారాధన, మన పెద్దలు కూడా అలా చేశారు కాబట్టి మనం దాన్ని ఇప్పుడు ఆనవాయితీగా చేసుకుంటూ వెళుతూ ఉన్నాం. ఆ ఇంటికి మంచిది, కుటుంబానికి మేలు జరుగుతుంది అని దీపారాధన చేయడం జరుగుతుంది తల్లి.
ఆ.